నమస్తే, welcome to BRK. నేను మీ జాహ్నవి. మనతో ఉన్నారు స్త్రీ హస్తినా మండలి ప్రెసిడెంట్, ఫ్యామిలీ కౌన్సిలర్ ఎర్రం పూర్ణశాంతి గుప్తా అక్క. అయితే స్త్రీలకు సంబంధించి, ముఖ్యంగా మహిళలకు సంబంధించి ఎలాంటి సమస్యలు ఉన్నా సరే నేనున్నాను, సపోర్ట్ చేస్తా అని చెప్పి అంటూ ఉంటారు కదా మరి మన ఎర్రం పూర్ణశాంతి అక్క. మరి ఏంటి ఈరోజు ఏం సమస్య వచ్చింది మహిళలకి అని మీరు అందరూ అనుకోవచ్చు. రీసెంట్గా పాస్టర్ షాలేం రాజు చేసినటువంటి వ్యాఖ్యలు అయితే వైరల్ అవుతుంది. సో దానికి సంబంధించి డీటెయిల్స్ మాట్లాడేద్దాం. హలో అక్క, నమస్తే.
నమస్తే.
అక్క, మరి అయితే రీసెంట్గా పాస్టర్ మాట్లాడినటువంటి మాటలు స్త్రీలకు సంబంధించి, అంటే మల్లెపూలు పెట్టుకున్న ప్రతి ఒక్కళ్ళని చాలా తీవ్రమైన వ్యాఖ్యలతో మాట్లాడుతున్నటువంటి ఆయన మాటల గురించి మీరు ఏమంటారు?
యా. ఏమంటారు, మొదట ఖండించడం కన్నా ముందు ఆ పాస్టరు సాలిం రాజు అతనికి నేను వి అతనికి నేను ఆర్ఐపి చెప్తున్నాను. రెస్ట్ ఇన్ పీస్ అయ్యా నువ్వు. ఎందుకంటే అక్కడికే వెళ్ళి మీ బోధలు ఏమన్నా ఉంటే అక్కడ చేసుకోండి.
సో డైరెక్ట్ పైకి వెళ్ళి చేసుకోమంటున్నారు.
ఇప్పుడు అంతే చేసుకోండి. ఎందుకు తెలుసా, మహిళల్ని అరే ఒకళ్ళనా ఇద్దరినా ఖచ్చితంగా ఆల్ మహిళాస్, అది కూడా వాళ్ళ లేడీస్ పరిశుద్ధ ఆత్మని పొందిన వాళ్ళు మాత్రమే పవిత్రులు. ఇంకా మిగతా అందరూ కూడా వేషలే అంట. ఎట్లంటావురా నువ్వు, ఎట్లంటావు నువ్వు, ఏం మాట్లాడుతున్నావు నువ్వు? ఆడవాళ్ళని మీరు వేషలంటారా? పూలు పెట్టుకున్న వాళ్ళందరూ వేషలా మీకు? అసలు పూ ఒక పువ్వు గురించి నీకు అర్ తెలుసా? అసలు తెలుసా? ఇక వర్ణిస్తా కూర్చోవాలి. అంటే ఇక్కడ విషయం ఏంటి తెలుసా, హిందువుల్ని టార్గెట్ చేసిండ్రు. టార్గెట్ చేసి ఒక్కొక్కళ్ళని ఎలా గుచ్చితే ఇక్కడ ఫైటింగ్ అవుతుంది, వీళ్ళు బయటకు వస్తారు, వీళ్ళందరినీ మనం బ్లేమ్ చేద్దాము అని రెడీగా కంకణం కట్టుకొని కూర్చున్నారు. హిందూ ధర్మంలో దేవుడికి ఒక భక్తితో పువ్వుని సమర్పించుకుంటే అక్కడ మేమే ఉన్నాము, భగవంతుడి పాదాల చెంత చేరాము అని సంతృప్తి పడతాం. ఆ పువ్వుల్ని మీరు కించపరిచారు. అందున ఒక స్త్రీమూర్తి ఐదోతనం అంటారమ్మా, ఐదోతనం, పూలు, గాజులు, బొట్టు, పసుపు, కుంకుమ ఇవన్నీ మనం పెట్టుకోవడానికి మనకు శాస్త్రాల్లో ధర్మాల్లో ఉంది, పెట్టుకుంటాము. ఈ పెట్టుకున్న విధానాన్ని వాళ్ళు ఎలా తప్పుపడతారు? ఇప్పుడు ఒకటమ్మా, ఫ్రెండ్స్ ఉంటారు మనకు, క్రిస్టియన్స్ ఉంటారు, ముస్లిమ్స్ ఉంటారు, అందరూ ఉంటారు. ఏం ఒక హిందువులు ఒక్కటే సమభావన అనుకోవాలా? వీళ్ళందరూ అనుకోరా? పోనీలే పోనీలే అని మనం కూడా ఎన్ని రోజులు ఇలా ఒక మాట అంటే మాత్రం ఇక కామెంట్స్ రూపంలో కావచ్చు, డైరెక్ట్ కావచ్చు, విరుచుకు పడతారే, ఇంత విరుచుకు పడతారే. మరి ఒక మహిళను అలా అనొచ్చా? తల్లి సమానురాలు ఒక చెల్లి, చెల్లి అనుకోండి, అక్క అనుకోండి, అమ్మ అనుకోండి, నీ అరే నాయన మీ భార్య ఎప్పుడు పూలు పెట్టుకోలేదా? ఒకవేళ పెట్టుకొని ఉంటే ఆమె కూడా వేసేనా? మరి మనం ఇట్లా అనక ఊరుకుంటామా? ఇప్పుడు నువ్వు కావాలని ఏదో అంటారు చూడమ్మా, మా పుట్టలోకి వచ్చి ఏలు పెడితే చీమ కుట్టలేదా అని. మరి నువ్వు అనే మాటలు అట్లున్నాయి.
మీ వాళ్ళకి మీరు బోధించుకోండి అయ్యా, మీరు బోధించుకోండి, వద్దంటలేం. మీ దగ్గరకు వచ్చిన వాళ్ళని కట్టి పడేసుకోండి. దేవుడు ఉన్నారు కాదనట్లేదు, మీరు చెప్పుకోండి. మీ వాళ్ళని పరిశుద్ధ ఆత్మలోకి పంపించండి, మీరు కూడా పోండి. అంతేగాని బయట వాళ్ళందరినీ ఇలా మాట్లాడడం సబబు కాదు. ఆయనకు మాత్రం నేను ఆర్ఐపి చెప్తున్నా.
అయితే కొంతమంది కమెంట్స్ రూపంలో చేస్తున్నారు. ఏంటంటే ఇక్కడ హిందూ దేవుల్ని, హిందూ మతాన్ని ఎక్కడ ప్రస్తావించారు, అలా ఏం ప్రస్తావించలేదు కదా, ఆయన మాట్లాడింది కరెక్టే అని కూడా కొంతమంది అంటున్నారు.
ఏమని?
మరి
ఎలా కరెక్ట్? ఎలా ప్రస్తావించలేదు? ఆయన ఏమన్నాడు? ఒక్క పాయింట్ మీరు అర్థం చేసుకోవాలి. మా చర్చుకు వచ్చే మహిళలు పరిశుద్ధ ఆత్మ కలిగి ఉన్నారు అంటే మీరు చర్చ్ అని సంబోధించలేదా? మీ వాళ్ళు మీ వాళ్ళు అని మీరు సంబోధించలేదా? మీ మహిళలు మాత్రమే పవిత్రులు అని మీరు సంబోధించలేదా? ఇక్కడ ఎక్కడ కనిపించట్లేదు? మా చర్చకు వచ్చేవాళ్ళని మీరు చెప్పారు కదా. ఇప్పుడు మీరు చెప్తున్నారు, మేము చెప్తున్నామా? మీరే చెప్పారు. మీరు అన్ని పాయింట్లు అంటారు, ఈ పాయింట్లు మీకు కనిపి కనిపించట్లేదా? మన హిందూ ధర్మాన్ని మాత్రం టార్గెట్ చేశారమ్మా. ఇలా టార్గెట్ చేస్తే ఊరుకునేది లేదు. మీరు అనుకుంటుండొచ్చు హిందువులు మౌనంగా ఉంటారు, ఏం మాట్లాడరు, మన జోలికి రారు అనుకుంటుంటారు. కానీ ఒక మహిళ జోలికి వచ్చినా, సంస్కృతి జోలికి వచ్చినా, శాస్త్రాల జోలికి వచ్చినా, ధర్మం జోలికి వచ్చినా ఖండన జరగక తప్పదు, ఖచ్చితంగా జరుగుతుందమ్మా.
అంటే ఈ మధ్యకాలంలో మనం చూస్తున్నట్లయితే పాస్టర్లు విపరీతంగా నిజంగానే మన హిందువులకు సంబంధించి ఇలాంటి వ్యాఖ్యలు రకరకాలుగా విమర్శించడం చేయడం చేస్తూ ఉన్నారు.
అవును అవును
అంటే దీన్ని ఎలా మనం తీసుకోవచ్చు అంటారు? అంటే హిందువులు ఏమి తిరిగి మాట్లాడరనే దాంతో ఆ ధోరణిలోన అందరినీ కలుపుకుంటూ పోతామనే ధోరణిలో ఇలా మాట్లాడుతున్నారు అనుకోవచ్చా?
అవును
అసలు హిందువుల గురించి కానీ స్త్రీల గురించి కానీ ముఖ్యంగా ఇలా మాట్లాడుతున్న వాళ్ళకి ఏం చేస్తే బాగుంటుంది?
అవును. ఏం చేస్తే అంటే ఒక మాటమ్మా, ఇప్పుడు ఆయన ఎవరు? సాలిం రాజు అంతేనా అమ్మా? రాజు ఎవరమ్మా? రాజు ఎవరు? నాకు తెలియక అడుగుతున్నా,
ఒకప్పటి హిందువే ఖచ్చితంగా.
ఇక్కడ అర్థం కావట్లేదా? నిజంగా చెప్తున్నా, చర్చికి వెళ్ళే పర్సన్స్కి కావచ్చు, లేదు ఇలా మా దగ్గరికే రండి అని. ఇప్పుడు మీరు స్లమ్ ఏరియాస్లోకి వెళ్ళిపోండి, అక్కడ ప్రతి ఒక్కరిని కూడా వీళ్ళు అందరినీ అడాప్ట్ చేసేసుకుంటున్నారు, వీళ్ళ బోధలను బోధిస్తున్నారు, వాళ్ళ వైపు మళ్ళించుకుంటున్నారు. ఇక్కడ ఏంటి, పేదరికాన్ని అడ్డు పెట్టుకొని మీరు మార్చేసుకుంటున్నారు. మీకు అక్కడ పైన నుంచి ఫండ్స్ వస్తున్నాయా, ఏమొస్తున్నాయో మీరు మార్చుకుంటున్నారు. నేను అది కూడా కాదనట్లేదు. నేను పక్క నేను ఫస్ట్ నేను ఈయనను అడిగే క్వశ్చన్ ఏంటంటే, నీ పేరేంది? రాజు. మరి ఈ రాజు ఎవరు? మీ పాస్టర్ల పేర్లు ఎలా ఉండాలి? మరి నాకు కూడా తెలియక అడుగుతున్నా, ఎలా ఉండాలి బాబు? మీరు ఏం పెట్టుకొని ఉండాలా పేర్లు? మరి రాజు, రవి, రమేష్ ఇలాంటి పేర్లన్నీ ఉంటే మీరెట్లా ముస్లిం, మీరెట్లా క్రిస్టియన్స్ అవుతున్నారు? నాకు అర్థం కాకుండా అడుగుతున్నా, మీరు ఎలా క్రిస్టియన్ అవుతున్నారు? సో మీరు మీ ఫోర్ ఫాదర్స్ హిందువులే, మీ సనాతన ధర్మంలో నుంచి వచ్చిన వాళ్ళే. ఈరోజు నిన్ను నువ్వెక్కడో అమ్ముడు పోయి ఉంటావు, ఎవడో నీకు కోట్లు పంపిస్తుంటాడు. ఆ కోట్లు పంపించి ఒకటి హిందువుల మీదకి హిందువులనే పంపిస్తున్నారు బాబు. మీరు డబ్బులు తీసుకొని అమ్ముడు పోయి ఇట్లాంటి మాటలు మాట్లాడుతున్నారు. ఖచ్చితంగా చెప్తున్నాము.
ఎన్ని రోజులు ఇప్పుడు మీరు అడిగారు క్వశ్చన్, మన మీదనే టార్గెట్ చేసి మాట్లాడుతున్నారు. ఎన్ని రోజులు ఊరుకుంటారు? ఎన్ని రోజులు ఊరుకోరు. ఖచ్చితంగా యుద్ధం వచ్చే సమయమే ఉంటే, ధర్మం గెలిచే సమయమే ఉంటే పోరాటం ఎప్పటికైనా తప్పదు.
అవును.
ఒక చోట ఊరుకుంటారు, ఇంకో చోట ఊరుకుంటారు.
హ్మ్.
కానీ ఓపిక నశించిందనుకో, ఆడదైనా ఆదిపరాశక్తి అవుతుంది, మగవాడైనా హిరణ్య కసుకుడు అవుతాడు.
హ్మ్.
ఖచ్చితంగా పేగులు బయట పెడతారు, ఏం ఊరుకోరు,
యెస్. ఇంట్లో పెట్టి కొడితే పిల్లి కూడా పులవుతుంది.
పులవుతుంది.
హ్మ్.
ఊరికే కామ్. ఇప్పుడు ఒక్కటి మా ఎక్కడైనా మీరు చూపించండి, మేము పద్దాక మీ జోలికొచ్చి మిమ్మల్ని ఏమన్నా అంటున్నామా?
హ్మ్. అది.
పోనీ మీ చర్చిల దగ్గరకు వచ్చి మా హిందుత్వంలోకి రండని మేము పిలుస్తున్నామా? బుక్కులు పట్టుకొని ఉంటున్నామా? మేమేం చేస్తున్నామని? మీరెందుకు సందుల్లోకి వస్తున్నారు? మీరెందుకు ఇళ్లల్లోకి వస్తున్నారు? మీరెందుకు పిలుస్తున్నారు? మరి మీ మీద మీకు నమ్మకం లేదా? మీ వాళ్ళు ఎటైనా వెళ్ళిపోతారనా మీ బాధ? మరి అలా అనుకుంటే మరి మనం పట్టించుకోవట్లేదు. మన వాళ్ళు వెళ్ళారనుకోండి, ధర్మం తెలుసుకున్న వాళ్ళు చాలామంది ఉన్నారు, చాలామంది ఉన్నారు, వేలల్లో ఉన్నారు, లక్షల్లో ఉన్నారు. మేము వెళ్ళాం ప్రతి దానికి అవేంటమ్మా ఏమో దానాలంట, బాడీలో మొత్తం ఏదో దానాలంట. ఆ దానాలు చేస్తే ఏందమ్మా అది ఏదో దానాలని చెప్పారు. అవన్నీ కూడా దానం చేస్తే అంట ఇంత అని రాయాలంట.
హుహు.
బాడీకి మొత్తానికి ఒక్కొక్క పార్టీకి ఏంటో సంథింగ్ అదేదో ఉందమ్మా, నేను చెప్తాను, నాకు గుర్తు అదేదో ఉందమ్మా, నాకు గుర్తు రావట్లేదు.
హ్మ్. శరీర దానాల మొత్తం సం ఆ! ఆ! ఆ!
అది చేయాలంట. చేస్తే వాళ్ళకి వాళ్ళ వాళ్ళే అందులోకి వెళ్ళి మళ్ళీ బయటకు వచ్చిన వాళ్ళే చెప్తున్నారు. చాలామంది కుటుంబాలు ఉన్నాయి.
హ్మ్.
అరే వాళ్ళు అంటారమ్మా ప్రేయర్కి ఇంత రాయి అంటారు, లోపలికి వెళ్ళంగానే స్ప్రే ఇంత అంటారు, కళ్ళు తుడుచుకోవడానికి టిష్యూ పేపర్ ఇస్తే, ఈవెన్ టిష్యూ పేపర్ గాలికి ఎగిరిపోయి టిష్యూ పేపర్ ఇస్తే కూడా దానికి ఇంత అని రాస్తారంట. మీరు మా ప్రసాదాల గురించి కామెంట్ చేస్తారు. ప్రసాదాలు ఎందుకు డబ్బులు పెట్టి అమ్ముతున్నాడు? మరి దేవుడి కరుణకి ఎందుకు మీరు డబ్బులు పెడుతున్నారు? క్యూ లైన్లో ఎందుకు డబ్బులు పెడుతున్నారు? కొబ్బరికాయకి ఎందుకు డబ్బులు పెడుతున్నారు అని చెప్పి మీరు ఎన్ని అంటారు. మళ్ళీ మీరేం చేస్తారు? తెర వెనక్కి వెళ్ళి గదే గడ్డి మేస్తున్నారు, అంతేనా?
అవును. అవును.
చేసేదన్నీ మీరు, ఎదుటివాడిని ఎత్తి చూపిస్తారు.
హ్మ్.
ఎందుకు అంటే మీ మీద మీకు కాన్ఫిడెన్స్ లేదు.
హ్మ్.
అలా లేక ఇప్పుడు ఇప్పుడంతా అయిపోయిందమ్మా, ఆడవాళ్ళ మీద పడ్డారు, అంతే కదా.
హ్మ్. ముఖ్యంగా పూలని, స్త్రీలని చాలా సున్నితంగా చూసుకోవాలి అని చెప్పేసి కూడా చెప్తూ ఉంటారు.
చాలా చాలా
గానీ, ఒక స- ఎంత సున్నితమైన స్త్రీ విషయంలో ఇలాంటి పదజాలాన్ని అంటే నిజంగా ఖచ్చితంగా ప్రతి ఒక్క స్త్రీ ఖండించవలసిన విషయం.
చాలా బాధాకరం, చాలా.
స్త్రీకి సపోర్ట్ చేసే ప్రతి పురుషుడు, ప్రతి ఒక్క వ్యక్తి కూడా ఖండించవలసిన అంశం ఇవి.
మరి
నిజంగా చాలా చాలా బాధ అనిపిస్తూ ఉంటుంది ఇలాంటి మాటలు వింటున్నప్పుడు. సో, ఖచ్చితంగా అవేర్‌నెస్ అనేది చాలా ఇంపార్టెంట్. చాలా బా ఎక్స్‌ప్లెయిన్ చేశారక్క.
నేను ఒకటేనమ్మా నేను చెప్పేది, మీడియా వాళ్ళు కావచ్చు, లేడీస్ కావచ్చు, దగ్గరలో ఉండేవాళ్ళమ్మా. అమ్మా నేను చెప్తున్నాను, హిందూ స్త్రీలు చేతులు జోడించి దండం పెడుతున్నా, ఊరుకోకండి. ఎవరైతే అన్నారో ఖండించండి. మీ దగ్గరలో ఉన్న వాళ్ళు ఎవరైనా సరే, ఆయన చర్చకొచ్చే వాళ్ళందరూ కూడా దైవ సమానులు, వాళ్ళందరూ మంచివాళ్ళు అంటున్నారు, మిగతా వాళ్ళందరూ కూడా వేసలు అన్నారు. మాట అనడము బాబు అది ఏ స్పృహ తప్పి అన్నాడో తెలియదు కానీ, ఒంటి మీద సోయి ఉండి అన్నాడా, సోయి చచ్చిపోయి అన్నాడా తెలియదు కానీ కాలం మాత్రం దగ్గర పడింది. ఇప్పుడు ఒక పాస్టర్ని ఎవరినో చూసుకున్నారమ్మా, ఎట్లా పోయిండు ఆయన?
అవును.
నిజంగా కూడా కర్మ ఫలితం ఎవ్వరు తప్పించలేరు. ఆడవాళ్లతో పెట్టుకుంటున్నారు, శక్తి స్వరూపులతో పెట్టుకుంటున్నారు. అది కూడా ఆ పంచభూతాలకి నిర్వచనంగా ఉన్న పూలని కావచ్చు, ధర్మాన్ని కావచ్చు, మీరు తూలనాడుతున్నారు. ఇదంతా భగవంతుడు చూస్తున్నాడు, ఖచ్చితంగా మీకు శిక్ష తప్పదు.
ఎస్, నిజంగా చాలా చాలా బాగా చెప్పారక్క. నిజంగా అంటే స్త్రీలకి ఇలాంటి ఇబ్బందులు ఇక మీదట రాకుండా ఇంకా జాగ్రత్తలు పడాలి.
ఎస్, ఖచ్చితంగా.
ముందు అవేర్నెస్ చాలా అవసరం. మీరు చాలా బాగా ఎక్స్ప్లెయిన్ చేశారక్క. Thank you so much.
Okay, thank you, thank you, నమస్తే.
నమస్తే. ఎస్, చూసారు కదండి, నిజంగా స్త్రీలని పూలని మన ధర్మాన్ని ఎవరు ఎలా మాట్లాడినా, ఏ చిన్న మాట మాట్లాడినా ఎట్టి పరిస్థితుల్లో వదులుకునే ప్రస్తావనే లేదు. సో దయచేసి ఇది ప్రతి ఒక్కళ్ళు కూడా ఇలాంటి విషయాల్లో అవేర్నెస్గా ఉండి, సో ఇలాంటి మాటలు విన్న దగ్గర అక్కడికక్కడే ఖండించడం మాత్రం ఖచ్చితంగా అలవాటు చేసుకుందాం. సో ప్రతి ఒక్క స్త్రీ చాలా పవిత్రమైనది. దానికి సంబంధించి మన శాస్త్రాల్లో, మన పురాణాల్లో రెగ్యులర్గా కూడా మన ఆధ్యాత్మికవేత్తలు వాటి గురించి మనకు చెప్తూనే ఉంటారు. స్త్రీలకు సంబంధించి సంబోధిస్తూనే ఉంటారు. ఆ వివరాలు కూడా డీటెయిల్గా చెప్తారు. నిజంగా ఆ ధర్మము శాస్త్రం తెలిసిన ప్రతి ఒక్కరికి ఇది అర్థమవుతూ ఉంటుంది. సో దయచేసి ఒక్క మాట మాట్లాడే ముందు చాలా జాగ్రత్తగా ఉంటే మంచిది. సో తస్మాత్ జాగ్రత్త ఇట్లా మాట్లాడేవాళ్ళు. సో మరో ప్రత్యేకమైన కార్యక్రమంతో మళ్ళీ మీ ముందుకు వచ్చేస్తాను. నమస్తే.